బాబు ఒకసారి ఇటు చూడండి నాన్న, ఫోటోలు
అది
పైకి ఉండండి, నెట్లు లేవు అక్కడ. గారు అబ్బాయిని మాకు మేనమామ.
కాదండి, వెంకయ్య గారు వాళ్ళు పూర్వం కాలఫలం.
ఏదైనా జరిగితే
నెట్లు లేవు, అదే అదే అనేది. హే వస్తారా, పైకి వస్తారా? రా
వాళ్ళు ఈ డబ్బులు అటు ఇటు. హర శంభో.
సార్ మీది సబ్స్క్రైబ్ చేస్తానేమో యూట్యూబ్.
నా దాంట్లో మీరు చేయలేరు, ఎందుకు హ్యాంగ్ అయిపోయింది ఫోన్.
పరితపిస్తూ ఉంటారు.
నమశివాయ, హర హర మహాదేవ శంభో శంకర. దేవాదాయ శాఖ పరిధిలోని ఏలూరు జిల్లా కలిదిండి మండలం కలిదిండి గ్రామంలో భోగేశ్వరనందు వేంచేసినటువంటి శ్రీ పాతాళ భోగేశ్వర స్వామివారి దేవస్థానం ఎంతో మహిమ గలది, ఎంతో ప్రాశస్తం గల ఈ దేవస్థానం నందు స్వామివారు భక్తులకు కోరి కోరిన కోరికలు తీర్చే విధంగా చక్కటి నమ్మకంతో భక్తుల్ని ప్రతి ఒక్కళ్ళకి కూడా అలరారే విధంగా భక్తులను రప్పించుకోవడం మహాశివరాత్రి మహోత్సవంలో అత్యంత వైభవపేతంగా ప్రజలందరూ కూడా ప్రభలు వగైరాలతో అమ్మవారి దేవస్థానానికి మొక్కులు తీర్చుకోవడానికి రావడం, వే లక్షల సంఖ్యలో రెండు లక్షల పైబడి మహాశివరాత్రి సందర్భంగా భక్తులు దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా పంచబుగ్గల కోనేరు అనేది ఇక్కడ మెయిన్ హరహర అనగానే స్వామివారు పంచ బుగ్గలతో పైకి నీరు ఉబికి భక్తులకు దర్శనమించడం, ఇక్కడ దర్శనమివ్వటం ఇక్కడ మహా ప్రాశస్త్యంగా ప్రజలు కోరుకుంటారు. ఇది చోళరాజుల కాలంలో ప్రతిష్ఠ అయినట్టు ఒక నాలుగు వేల సంవత్సరాల కిందట ప్రతిష్ఠ అయినట్టుగా చెప్పబడుతోంది. అలాగే శ్రీ స్వామివారి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా కనుల పండుగగా జరగడం జరిగింది. ఇక్కడ కోనేరులో భక్తులందరూ కూడా స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుని మొక్కుబడులు తీర్చుకుంటారు. అలాగే అన్ని సంఘముల వారు, అన్ని కులాల వారు కూడా మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ షెల్టర్లు ఏర్పరచుకుని అందరికీ ఉచిత అన్నప్రసాద వితరణ చేయటం జరుగుతుంది. మొత్తం పదిహేడు మంది కులాల వారు ఇక్కడ సత్రంలో ఏర్పాటు చేసుకుని వచ్చిన భక్తులందరికీ కూడా ఆకలి తీర్చడం, అన్నప్రసాదాలు వితరణ చేయటం చాలా గొప్పగా చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే దేవస్థానం వారు భక్తులందరికీ కూడా ఏ విధమైన లోటుపాట్లు లేకుండా ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయటం, చలువ పందిళ్ళు కానీ, ఎలక్ట్రికల్ డెకరేషన్స్ కానీ, స్వామివారి తెప్పోత్సవంకు ప్లస్ స్వామివారి తపశ్చరణందు స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం కూడా ఘనంగా చేయడం జరిగింది. భక్తులు అందరూ కూడా చాలా చక్కగా క్రమశిక్షణతో దర్శనం చేసుకుని వారి యొక్క మొక్కుబడులు తీర్చుకుని స్వామివారి నమ్మకంతో ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతూ ఇక్కడ కార్యక్రమ స్వామివారి యొక్క మొక్కుబడులను తీర్చుకోవడం జరుగుతుంది. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఏలూరు జిల్లా కలిదిండి మండలం కలిదిండి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ పార్వతీ సమేత పాతాళ భోగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఇది కలిదిండి గ్రామానికి సుమారు కిలోమీటర్న్నర దూరంలో ఇరవై ఐదు ఎకరాల సువిశాలమైనటువంటి క్షేత్రం కలిగినటువంటి ప్రదేశం. ఇందులో స్వామివారి యొక్క పుష్కరంలో పంచబుగ్గల పుష్కరిణి అనేటువంటి పేరు కలదు. అందులో మనం స్వామివారిని నిష్కల్మషంగా ధ్యానిస్తే స్వామివారు మనకి హరహర అంటే బుడబుడ అంటూ శబ్దం చేస్తూ స్వామివారు అలా పంచబుగ్గల కోనేరులో దర్శనమిస్తారు. ఇది కాకుండా స్వామివారికి పిండ ప్రధానాలు ప్రజలు పిండ ప్రధాన ఏర్పాట్లు చేసుకునేందుకు కూడా ఇక్కడ ఒక చెరువు కలదు. దాని యందు ప్రజలు ఉత్తి రోజుల్లో కూడా పిండ ప్రధాన కార్యక్రమాలు చేసుకుంటారు. ఆ పుష్కరిణి కూడా ఈ దేవస్థానం గవర్నమెంట్ వారు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఐదు రోజుల పాటు నిర్విఘ్నంగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందులో మహా మహాశివరాత్రి భాగంలో స్వామివారికి విశేష పూజలు కైంకర్యాలు జరుగుతాయి. ఆ రోజు ఈ క్షేత్రం మందు సుమారు రెండు లక్షల మంది భక్తులు వేంచేస్తారు. ఆ రోజు ఈ క్షేత్రం మందు అన్ని కులాల వారు, కులాలు మతాలకు అతీతంగా అన్ని కులాల వారు కూడా నిరాటంగా నిర్విఘ్నంగా ప్రజలకి అన్నప్రసాదాలు వితరణ చేస్తారు. దేవస్థానం వారు దానికి తగిలినటువంటి అనేక రకమైనటువంటి ఏర్పాట్లు కూడా, కార్యక్రమాలు కానీ వసతులు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసి చలవ పందిళ్ళు వేసి ఏటా నిర్వహించడం జరిగింది. ఎవరైతే ఈ స్వామివారిని ఒకసారి దర్శించుకున్నారో మళ్ళీ తిరిగి పునఃప్రాప్తిరస్తు దర్శన ప్రాప్తిరస్తు అనేటువంటి విధానంగా తిరిగి మళ్ళా మళ్ళా వస్తూ ఉంటారు. అటువంటి విపరీతమైనటువంటి భక్తి నమ్మకం కలిగినటువంటి ఈ యొక్క పాతాళ భోగేశ్వర స్వామి దేవస్థానం కలిదిండి గ్రామంలో ఉండటం మాకు చాలా సంతోషదాయకం. దానికి దేవస్థానం వారు ఇతోధికంగా ఎన్నో ఎన్నో మార్పులు చేర్పులు చేసుకుంటూ డెవలప్మెంట్ చేసుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషకరమైనటువంటి వార్త విధానం.
bhogeswara swamy దక్షిణ కాశీగా నేను నాకు డెబ్బై సంవత్సరాల వయసు, మేము పెట్టినా అని చెప్పి మహానుభావుడు దయ్యండి. మాకు గుడి బాగా డెవలప్ చేశారండి. పాతిక ఎకరాల భూమి ఉందండి. అందరూ బ్రహ్మాండంగా చేస్తారు. ఐదు రోజులు ఉత్సాహాలు చేస్తారండి. రెండు లక్షల జనం వచ్చేస్తారు స్నానాలకి. ప్రతిరోజు స్నానాలు ఉంటాయండి ఇక్కడ.
ఫోన్ చేస్తాను మీకు, ఈ హడావుడి అయిపోయాక రేపు చేస్తాను ఫోన్.
గోడదంతా అంటుకుపోయింది.
సరేనండి.
నేను మీరు మాట్లాడుకోండి.
ఆయ్. సరేనండి, సరేనండి. హాయ్, ఉంటాను. నమస్తే అండి.
వచ్చిన భక్తులు ఈ మైక్ దగ్గర తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మన భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క అఖండ అన్న సమారాధన గంగుల సాంబశివరావు గారు యాభై రూపాయలు కానుక సమర్పించారు.
తమ్ముడు గ్రామ వారిని వారి కుటుంబ స్వామివారి మైక్ తీసుకురావడం.
కలిదిండి గ్రామంలో, కోటకల్దిండి గ్రామంలో ఊరికి చివరగా పాతాళ భోగేశ్వర స్వామి వెలిసి కొలువై ఉన్నాడు అనుకు మా పూర్వీకులు మా తాతల నాటి నుంచి మా తాతగారు చుట్టూరు వెంకయ్య గారు పది ఎకరాలు చెరువు, హరిజనులకు ఒక చెరువు, ఎలకలోళ్ళకు ఒక చెరువు తవ్వించి కోనేరు అని ఉండేది. ఆ కోనేరులో అందరూ స్నానాలు చేసి గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకునేవాడు. ఆ మా తాతగారు చేసిన కార్యక్రమాలు అయ్యి, మా నాన్నగారు చేసిన కార్యక్రమాలు ఇక్కడ ఏదైనా పందిర్లు కానీ, ఆ కర్రల వంతులు కానీ, మళ్ళీ వంతులు కానీ, ఇక్కడ భోజనాలు కానీ ఏర్పాట్లు ఆ రోజుల్లో భోజనం అంటే దొరకని రోజుల్లో మా నాన్నగారు సేవ ఆ పాతాళ భోగేశ్వర స్వామికి చేసి కొలువై ఉన్నాడు. అదే వారసత్వం మా అన్నయ్య గారికి మాకు వచ్చింది. నేను ఇప్పటికీ ముప్పై ఐదో సంవత్సరం ప్రోగ్రాలు ముప్పై సంవత్సరాలు వేయించి ప్రోగ్రాలు గొడవలు వస్తున్నాయని అక్కడి నుంచి పదహారు రోజులు పండగ కళ్యాణం రోజులు మొదలుకొని కళ్యాణం రోజులు మొదలుకొని పదహారు రోజులు పండక్కి భోజనాల కార్యక్రమంలో ముందుగా బియ్యం ఇచ్చి తర్వాత నాలుగు సంవత్సరాల నుంచి భోజనాల కార్యక్రమంలో ఫస్ట్గా మూడు మూడు వేలన్నర, నాలుగు వేలన్నర, ఐదు వేలు ఈ సంవత్సరం ఎంతమంది వస్తారో అంతమందికి భోజనాల ఏర్పాట్లు చేస్తున్నాను. ఆ సేవకు ఇప్పటికీ పాతాళ భోగేశ్వర అంటే పూర్వం ఇది ఆ రాజరాజ చోళుడు కట్టించిన గుడి ఇది. ఆ రోజుల్లో ఎవరికో వ్యవసాయం చేస్తామంటే కర్రు, నాగల కర్రు గుచ్చుకుని ఆ రక్తం వస్తూ ఉంటే ఆ రక్తం ఆఫ్ చేసి ఆ రోజుల్లో మహాతల్లి పార్వతి వచ్చి ఆ పార్వతి తల్లి దర్శనం వల్ల ఆ రక్తం ఆగింది. ఆ రక్తం ఇప్పటికీ మే నెలలో కూడా గ్రంథం రాస్తే ఆ పక్క అంగులు అంగులు చెమ్మ ఉంటుంది. మే నెలలో కూడా అంగులు చెమ్మ ఉంటుంది. అదే లింగాన్ని కడుగుతాకి ఒక కోనేరుని నిర్మించారు. ఆ కోనేరులో ఐదు పంచముక్కలు ఉంటాయి. ఐదు పంచముక్కలు అంటే ధర్మ ధర్మరాజు, భీముడు, అర్జునుడు, సహదేవుడు, నకులుడు. ఐదు పంచబుడకలు కోనేటిలో ఉంటాయి. ఆ కోనేటిలో బుడకలు తీసుకొచ్చి కోనేటిలో నీళ్ళు తీసుకొచ్చి ఆ పాదాలు కడిగి ఆ దేవుడికి దర్శించి ఆ మహాభాగ్యం మా తాత జన్మ మా చుట్టూరు జాతికి, మా హిందూ మా హిందువులకి, మా ఇక్కడ ఉన్న ప్రజలకి, మా ఊరికి మా కలిగింది మాకు. అరహరా అంటే బుడబుడలు వస్తాయి, అరహరా అంటే బుడగలు, అరహరా అంటే బుడగలు వస్తాయి. ఇప్పటికీ కోనేటిలో ఉన్నాయి. అదే కోనేరు పక్కనే నాది ఎకరం పొలం. మా నాన్న వాళ్ళు వస్తే ఆ ఎకరం పొలం ఊరికే ఇచ్చా. అందరూ డబ్బులు తీసుకున్నారు, నేనే ఊరికే ఇచ్చేసా. నాకు డబ్బులు ఇస్తా మట్టుకే నాకు వద్దు, మీరు వచ్చి కాపీలు తాగలమన్నా.
ఇవాళ భోజనాలు పెడతా ఉంటే ఆ శివయ్య ఏ గంతులు వేస్తాడో అంతకన్నా ఎక్కువ గంతులు వేస్తాడు. నేను పెడతా, దాంట్లో చిన్న సింకు కూడా అవదలు ఆ మొఖం. మా భార్య మహాతల్లి ఆవిడ కోరిక మీద కూడా ఏ భోజనాలు ఏర్పాటు చేస్తాం. జూనియర్ డొక్క సీతమ్మ గారు, జూనియర్ డొక్క సీతమ్మ గారు అసిస్టెంట్లు నాకు చెమట ప్రోగ్రాలు ముప్పై సంవత్సరాలు వేసినా చెమటలేదు, భోజనాలు భోజనం పెట్టినా చెమటలేదు. నాకు మా ఆ దేవుడట నా మాకు సైజు మిలిటరీ సైజు బోర్డర్లో ఎలా కాపలా కాస్తారో నన్ను అలా కాస్తారు. ఈయన పాతాళ భోగేశ్వర స్వామి ఊరి చివర ఇరుత్తకి కారణం ఒకే ఒక కారణం. ఆ కారణం ఏంటంటే కోడి కోత వినపడకూడదు, రోకల పోటు వినపడకూడదు. ఈ రెండు ఆయనకి వినపడకూడదు. వినపడిన కుటుంబాలు రెండు వేస్తే ఆ రెండు కుటుంబాలు దెబ్బతినేసింది. అప్పటి నుంచి ఆయనకి కోడి కోత వినపడదు, రోకల పోటు వినపడదు. అదే ఆయన మహా ఇది సత్యం, అది నిగ్రహ సత్యం, దాంట్లో రాజీ లేదు. ఎవరైనా దెబ్బతినవలసిందే. అలాంటి ఆయన ఎవరైనా కోరుకుని కోరుకున్నా కోరుకుని ఇస్తాడు. ఆయన ఏదన్నా తిన్నా సొమ్ము పతనం అవుతారు. ఈ రెండు కరెక్ట్.
దేశంగోత్రాద్భవస్య శ్రీనివాస్ చౌదరి నామధేయస్య లక్ష్మీ ప్రసన్న నామధేయస్య సాయి పూర్ణ చంద్రశేఖర నామధేయస్య పూర్ణ మనోహర నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యవీర్య భయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థే పార్వతీపతే హర హర మహాదేవ. పావనం శుభం ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
లచ్చన్న రాంబాబు గారు స్వామివారికి వంద రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కూడా వెంకట వెంకటేశ్వరరావు గారు స్వామివారికి నూట పది రూపాయలు నూట రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి కాపాడుగా. కాపాడుగాక. పద్నాలుగు అందరూ కూడా వరుస క్రమంలో స్వామివారి
పదహారు రోజుల పండగ పెద్దలకి అందరికీ పాదాభివందనాలు. తెలియని వాడు వాళ్ళే అలాగైనా అభిమానం
జరుగుతుంది. భక్తులందరికీ కూడా అన్నప్రసాదం.
అంటే ఆ పొలం కాడికి వెళ్ళాలా నేను? అదే కోరేడు ఆనుకుని ఉంది పొలం, ఎకరం పది సెంట్లు పొలం. నన్ను నన్ను ఎక్కి ఆరేళ్ళు తీసుకెళ్ళాడు. అన్నం వేసి శుభ్రంగా తినండి ఆఫీస్ గారు చెబుతారు. కానీ బోధలో చూపించేశాను నన్ను. ఆ బోధ కార్యక్రమం నాలుగు సంవత్సరాలు భోజనం చేస్తున్నాను. పెడతామంటే ఆయన చెప్పండి మీకు ఈ సంవత్సరం నేను తప్పుకున్నట్టే నేను తప్పించేశారు అంటే బేరమంటే ఏడ్చి మా ఆవిడ బాగుపడితే ఆవిడ గురించి నా గురించి ఏడిస్తే
ఓం నమ శివాయ. మా వెనకాల వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వండి. ఆకులు మటుకు.
అలాగే.
ఫోన్ చేసింది.
Okay sir.